Hi guys, welcome back to my channel Manicharan Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నన్నైతే చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను ఎక్కడైనా కోర్స్ నేర్చుకుంటున్నానా, జాబ్ చేస్తున్నానా, లేదంటే పార్లర్ రెంట్ చేస్తున్నానా, మీ షాప్ ఎక్కడ ఏంటని చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో మీ అందరికీ కూడా క్లారిటీ ఇద్దామనేది ఈ వీడియో చేస్తున్నాను. సో కంప్లీట్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరి డౌట్కి కూడా నేనైతే క్లారిటీ ఇస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా thank you so much, ఎందుకంటే సక్సెస్ఫుల్గా నేను అనుకున్నదైతే నేను సాధించాను. సో ఇదైతే నేను ఒక 4-5 ఇయర్స్ డ్రీమ్ అనమాట. అంటే నేను డిగ్రీలో ఉన్నప్పటి నుంచి కూడా నా డ్రీమ్ నేను ఒక ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలని. సో నాకైతే చాలా ఇష్టం మేకప్ అనేది. బట్ నాకైతే ఎప్పుడు వెళ్ళడం కుదరలేదు. బిఫోర్ మ్యారేజ్ అయితే అవ్వలేదనమాట. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా చాలా టైమ్స్ అయితే వెళ్దామని అనుకునేదాన్ని, బట్ కొన్ని కారణాల వల్ల అయితే అది కుదరలేదనమాట. సో ఇప్పుడైతే అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది. సో నేనైతే యూట్యూబ్లో పెట్టిన ఫస్ట్ వ్లాగ్ అయితే అదే అనమాట. అంటే నా ఇంట్రడక్షన్ వీడియోలో నేను చెప్పాను మీ అందరితో కూడా. సో నాకు ఇలాగా ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలనేది నా కోరిక. సో అదైతే అది తీరాలి అని మీ అందరూ కూడా బ్లెస్ చేయండి అని చెప్పి ఫస్ట్ వీడియో అదే షేర్ చేశాను. సో ఫైనల్లీ సాధించాను అనమాట. సో అదే మీ అందరి దయ వల్ల. సో నేను ఈ కోర్స్ నేర్చుకున్నది విజయవాడలో అనమాట. ఇదైతే 1 month course. నేను అక్కడికి ఎలా వెళ్ళాను, ఎవరైనా చెప్తే వెళ్ళానా, ఎక్కడ నేర్చుకున్నాను, ఏ అకాడమీలో జాయిన్ అయ్యాను, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు. నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసే వెళ్ళాను. నేను యాక్చువల్గా హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా, బట్ పిల్లలు చిన్నవాళ్ళు అండ్ అక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. సో వెళ్ళి ఉండడానికి ఇబ్బంది అని చెప్పి నేను ఇంకా వెళ్ళలేదనమాట. సో నెక్స్ట్ విజయవాడలో ఇలాగ కొత్త బ్రాంచ్ అక్కడ స్టార్ట్ అవుతుంది అని తెలిసిన వెంటనే నేనైతే ఒకరోజు వెళ్ళి ఆ అకాడమీ అది చూసి మాట్లాడైతే వచ్చి జాయిన్ అయ్యాను. సో ఫీజు అయితే మాత్రం 1 మంత్కి చాలా ఎక్కువ అనిపించింది నాకు. అయినా కూడా ఇది నా డ్రీమ్. సో నేను ఇంకా దూరం అయితే వెళ్ళలేను అండ్ దగ్గరగా ఇది ఉంది అని చెప్పి ఇంకా అక్కడ జాయిన్ అయ్యాను. ఫీజు ఎక్కువైనా కూడా వైజాగ్లో కూడా నాకైతే మంచి అకాడమీస్ ఏవీ తెలియలేదు. అంటే చాలా వరకు నేను చూశాను, బట్ నాకైతే బెస్ట్ అనేది అనిపించలేదు అనమాట. అందుకని చెప్పి ఇంకా అక్కడ వరకు వెళ్ళి నేర్చుకున్నా. సో క్లాసెస్ అయ్యి కూడా సార్ అయితే చాలా బాగా చెప్పారు. హెయిర్ స్టైల్స్ కానీ అండ్ మేకప్ కానీ నాకైతే ఓకే. అంటే నేనైతే వెళ్ళేటప్పుడు చాలా భయపడ్డాను. అంటే ఫస్ట్ డే అయితే మాత్రం ఇంకా నేను నేర్చుకోగలనా లేదా, ఎందుకు జాయిన్ అయ్యాను అనేది నాకు అనిపించింది అనమాట. సో ఎంత ఫీజు పే చేశానే అంత వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పి నాకైతే కాన్ఫిడెన్స్ లేదు కంప్లీట్గా. ఎందుకంటే హెయిర్ స్టైల్స్ అవి కూడా అసలు చేయి తిరిగేది కాదు. సో అలా అయితే నేను చాలా భయపడ్డాను. అప్పుడైతే సార్ చెప్పారు, అంటే మీకు ఫస్ట్ డే కదా ఇలానే ఉంటుంది, ఇంకా అంటే 1 వీక్ తర్వాత ఒకసారి మిమ్మల్ని మీరే టెస్ట్ చేసుకోండి, ఖచ్చితంగా మీరైతే నేర్చుకోగలరని చెప్పి ధైర్యం చెప్పారు స్టార్టింగ్లోనే. సో అప్పుడైతే ఓకే, అంటే వాళ్ళు అలాగే చెప్తారులే, మనం నేర్చుకోవడంలోనే ఉంటుంది, వాళ్ళకేముంది చెప్తారు అని చెప్పి నేనైతే కొంచెం భయపడ్డాను. బట్ నిజంగానే సార్ చెప్పినట్టే 1 వీక్ తర్వాత అయితే నాకైతే కాన్ఫిడెన్స్ వచ్చిందంటే నేను చేయగలను అని చెప్పి. సో అలాగే సార్ ఒకటికి 10 సార్లు చెప్పేవాళ్ళు. అంటే మాకు రాకపోయినా కూడా పర్సన్ టు పర్సన్ ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి ఎలా వేయాలి ఏంటి వేసి చూపించేవాళ్ళు, మా చేత కూడా చేయించేవాళ్ళు అనమాట. అంటే ఒక హెయిర్ స్టైల్ అవ్వగానే ప్రాక్టీస్ అనమాట, ఒకటి అవ్వగానే ప్రాక్టీస్. ఇంకా కంప్లీట్గా అంటే మార్నింగ్ 10 to evening 6 వరకు ఉండేవాళ్ళమి. సో డే అంతా కూడా ప్రాక్టీస్ ఉండేది కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే నేర్చుకోగలిగాను.
మేము
భయపడుతున్నా కూడా సార్ అయితే మీరు నేర్చుకోగలరని చెప్పి మాకైతే మంచిగా నేర్పించారు దగ్గరుండి. సో అంటే ఒకరు మేకప్ చెప్తే ఒకరు హెయిర్ స్టైల్స్ చెప్పేవాళ్ళు. సో అలా ఇద్దరు సార్స్ అయితే మాకైతే కోర్స్ మొత్తం ఇలా కంప్లీట్ చేశారు. అండ్ అలాగే లాస్ట్లో ఒక 4 డేస్ మాత్రం డిజిటల్ మార్కెటింగ్, అలాగే nail art, sari draping classes, flower making అలా ఉన్నాయన్నమాట. సో అవి కూడా మంచిగానే నేర్పించారు. అవి వాటికైతే మేడమ్స్ వచ్చేవాళ్ళు అనమాట. అంటే నెయిల్ ఆర్ట్కి అండ్ శారీ డ్రాపింగ్ కూడా ఇద్దరు మేడమ్స్ వచ్చారు. అంటే సార్ వాళ్ళ వైఫ్ మాధవి మేడంతో పాటు ఇంకో ఇద్దరు మేడమ్స్ అయితే వచ్చారనమాట. సో అవి కూడా శారీ డ్రాపింగ్స్ ఒక 15 స్టైల్స్ చెప్పారు. అండ్ అలాగే ఫ్లవర్ మేకింగ్ చెప్పారు. అలాగే నెయిల్ ఆర్ట్ అంటే జెల్ నెయిల్ పాలిష్ ఎలా అప్లై చేసుకోవాలి, నెయిల్ ఎక్స్టెన్షన్ ఎలా చేయాలి అని చెప్పి చెప్పారనమాట. అంటే మరి బ్రీఫ్గా కాదు, అదైతే 5 డేస్ క్లాస్ ఎక్స్ట్రా ఉంటుందంట. సో ఇది మాత్రం జస్ట్ అంటే మనకి బేసిక్ నాలెడ్జ్ అనేది ఇచ్చారు. సో అది క్లాస్ కోసం అయితే. సో ఫైనల్గా క్లాస్ అయితే చాలా బాగా అయింది. అండ్ నేనైతే కంప్లీట్గా నేర్చేసుకున్నాను. అంటే నాకైతే ఇప్పుడు కాన్ఫిడెన్స్ ఉంది, నేను ఎలాంటి మేకప్ అయినా చేయగలను అని. సో మేకప్ లుక్స్ అవి కూడా అంటే హెచ్డి మేకప్ కానీ, glossy makeup, water proof makeup, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మేకప్ లుక్స్ ఉంటాయి కదా, అన్నీ కూడా మంచిగా చెప్పారు. అండ్ అలాగే అండ్ గ్రూమ్ మేక్ ఓవర్ కూడా చెప్పారనమాట. అంటే జెంట్స్కి కూడా మనం వెళ్ళి చేయొచ్చు అన్నట్టు. సో అది కూడా నేర్పించారు. అండ్ హెయిర్ స్టైల్స్ కూడా 40+ నేర్పించారనమాట. అంటే ఫ్రంట్ హెయిర్ స్టైల్స్ వేరు, బ్యాక్ హెయిర్ స్టైల్స్. అంటే కొన్ని డేస్ అయితే ఫ్రంట్ హెయిర్ స్టైల్స్ కంప్లీట్గా చెప్పారు, నెక్స్ట్ అయితే బ్యాక్ హెయిర్ స్టైల్స్ చెప్పారు. అంటే అన్నీ కూడా ఒకేసారి అయితే మనం కూడా గుర్తుపెట్టుకోలేము. అప్పటికే సార్ కొన్ని అంటే మాకు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చెప్పినా కూడా ఈరోజు వేసింది రేపు మర్చిపోయే వాళ్ళం అనమాట. నేనైతే అంటే నా ఫ్రెండ్స్ కూడా చాలామంది నాకు ఇదే ప్రాబ్లం చెప్పారనమాట. నేను ఒక్కరిదాన్నేమో ఇలా ఉన్నాను అనుకునేదాన్ని నేను. అంటే అందరికీ అంత త్వరగా అర్థమవ్వవు కదా, ఒకరికి ఒకసారి చెప్తా అర్థమవుతే ఇంకొకరికి 10 సార్లు అయినా కూడా చెప్పాలి. అంటే ఒక మినిమం 2-3 టైమ్స్ అయినా చెప్పాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. సో అందరికీ కూడా వెంటనే ఎక్కేస్తుంది అని అయితే లేదు కదా. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉండేవాళ్ళమే. అండ్ అయినా కూడా సార్ అంటే మేము ఎన్ని టైమ్స్ వేసినా కూడా మాకు కంప్లీట్గా వచ్చే వరకు వేయమని చెప్పేవాళ్ళు అనమాట. అండ్ అలాగే ప్రాక్టీస్ కూడా చాలా ఉండాలి అని చెప్పి, అండ్ అంటే ఈ 1 మంత్ ఇక్కడ నేర్చుకొని వెళ్ళిపోయాం కదా అన్నట్టు కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీరు డైలీ 1 అవర్ అయితే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలని చెప్పి, అంటే మాకు ఫ్యూచర్ కోసం కూడా చాలా విషయాలు అయితే చెప్పారు. అండ్ అలాగే మేము టైం వేస్ట్ చేస్తున్నా కూడా ఇంత అమౌంట్ పెట్టి మీరు ఇంట్లో పిల్లల్ని ఫ్యామిలీస్ని వదిలేసి వస్తున్నారు అంటే ఎలా ఉండాలి, సో ఇంత అమౌంట్ పెట్టి మీరు ఇంతవరకు వస్తున్నారంటేనే అసలు చాలా గ్రేట్. కాబట్టి మీరు మంచిగా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇక్కడి నుంచి నేర్చుకునే వెళ్ళాలి అని సారే మాకైతే చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. సో అలా చెప్పడం వల్లనే నాకు తెలిసి నేను ఇలా ఈ 1 మంత్లో ఎంత పర్ఫెక్ట్ అయ్యానని అయితే నేను అనుకుంటున్నా. సో అది సార్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటూ, అంటే సార్ నవ్విస్తూనే మనకు చెప్పేవాళ్ళు. అంటే కొంతమంది కొంచెం సీరియస్గా ఉంటే మనం కూడా భయపడుతూ ఉంటాం, నేర్చుకోలేము. సో సార్ మాత్రం అలా కాదు, ఫ్రెండ్లీ నేచర్గానే ఉండేవాళ్ళు, మంచిగా నేర్పించారనమాట. సో సక్సెస్ఫుల్గా నా కోర్స్ని అయితే నేను హ్యాపీగా విజయవాడ రమేష్ అకాడమీలో అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ నాకైతే ఇలా ఒక ఐడి కార్డ్ ఇచ్చారనమాట. ఇదైతే 1 year valid ID card. So చూసారు కదా, సో రమేష్ మేకప్ అకాడమీ నా నేమ్తో, అండ్ నాకు ఒక ఐడి నెంబర్ ఉండి నాకు ఒక ఐడి కార్డ్ ఇచ్చారు. ఇదైతే 1 year valid అంట. అంటే 1 year వరకు కూడా నాకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను మళ్ళీ అకాడమీకి వెళ్ళి సార్ దగ్గర క్లాస్లో కూర్చొని హ్యాపీగా నేర్చుకోవచ్చు. అండ్ అప్పుడైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటే ప్రొడక్ట్స్ మాత్రం మనమే తీసుకొని వెళ్ళాలి. ఈ 1 month కోర్స్లో మాత్రం ప్రొడక్ట్స్ అన్నీ కూడా సార్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు 1 month కోర్స్లో. అండ్ అన్నీ కూడా మనకి బ్రాండెడ్ అనమాట, ఇంటర్నేషనల్ బ్రాండ్ ప్రొడక్ట్స్ ఇచ్చారు. అంటే Huda Beauty, NARS, MAC and Forever 52 ఇలా అన్నీ కూడా బ్రాండెడ్ ప్రొడక్ట్స్తోనే మేమైతే ప్రాక్టీస్ చేసామన్నమాట.
అండ్ అలాగే
సో చూసారు కదా ఫైనల్లీ నా Certificate. సో ఇది చూసి అయితే నేను చాలా ఎమోషన్ అయిపోయాను. ఆ రోజు అయితే నేను చాలా ఏడ్చేశాను, ఎందుకంటే 4 years dream ఇది నాకు. నేను ఎప్పటి నుంచో అనుకుని వెళ్ళలేక ఫైనల్లీ ఇప్పుడైతే కంప్లీట్ చేశాను. సో Certificate చూడగానే నేనైతే ఏడ్చేసాను. సో ఇది అనమాట నా కోర్స్ డీటెయిల్స్. అండ్ అలాగే నేనైతే ఇన్స్టాగ్రామ్లో మనీషా మేకప్ ఆర్టిస్ట్ అని చెప్పి ఒక ఐడి పెట్టానమాట. సో మీకు ఎవరికైనా కూడా మేకప్స్ కావాలి అనుకుంటే ఆ ఐడిని అయితే ఫాలో చేయండి అండ్ నాకైతే మెసేజ్ చేయండి. సో తప్పకుండా నేనైతే ఆన్సర్ చేస్తాను. కానీ దయచేసి అనవసరమైన మెసేజెస్ అయితే ఎవరు పెట్టకండి. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో ఫైనల్లీ ఇలా నా కోర్స్ అయితే నేను హ్యాపీగా కంప్లీట్ చేసేసుకున్నాను. So thank you so much Ramesh sir. మీకు నేను అంటే ఆ రోజు చాలామంది సర్టిఫికేషన్ రోజు ఎమోషనల్ అయ్యి ఏడ్చేశారు. బట్ నేనైతే నాకు కూడా ఏడుపు వచ్చి నేను అక్కడ ఏం మాట్లాడలేకపోయాను. బట్ మీ వల్లే నేను ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానన్నమాట. ఇంత మంచి కోర్సు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీకు once again thank you so much. So ఇది గాయస్, నేనైతే కంప్లీట్ డీటెయిల్స్ చెప్పానని అనుకుంటున్నా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నేనైతే మీకు క్లారిటీ ఇస్తాను. నాకైతే కామెంట్ సెక్షన్లో అడగండి, ఓకేనా? వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye.